నమస్తే అండి. ఈరోజు పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ప్రముఖ క్రీడాకారుడు అంగర వెంకట్ అకాడమీ ఆధ్వర్యంలో సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మెంటే పార్థసారథి గారి పుట్టినరోజు సందర్భంగా పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కూటమి సభ్యులు ఈరోజు ప్రేమాలయ ఆశ్రమంలో నిరాశ్రయులు మరియు వృద్ధులకు అన్నసమర్పణ చేశారు. ఆయన భవిష్యత్తులో మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, అన్ని రంగాల్లో ఉన్నత స్థానానికి ఎదగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఆశ్రమ సభ్యులు యాజమాన్యం తరపున వారికి ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. వృద్ధులకు అన్నసమర్పణ చేశారు. ఆయన భవిష్యత్తులో మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, అన్ని రంగాల్లో ఉన్నత స్థానానికి ఎదగాలని మనస్ఫూర్తిగా.
ఈరోజు మా గురువర్యులైన మెంటే పార్థసారథి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ అండ్ నియోజకవర్గం ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక పండగ వాతావరణంలో ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. దానిలో భాగంగానే ఈ అనాథాశ్రమంలో భోజనాలు ఏర్పాటు అది చేయటం జరిగింది. ఆయన నిండు నూరేళ్లు ఆరు ఆరోగ్యాలతో ఉండి రానున్న రోజుల్లో ఓ మంచి మంచి ఉన్నతమైన పదవిలో ఉండి తెలుగుదేశం పార్టీకి ఒక ఎన్నుముకలాగా పార్టీ కార్యకర్తలను కాపాడాలని, ఆయన నీతి నిజాయితీ గల వ్యక్తిగా తెలుగుదేశం పార్టీలో ఒక నిబద్ధత కలిగిన వ్యక్తి ఆయన. ఆయన రానున్న రోజుల్లో మంచి మంచి అత్యున్నతమైన స్థాయిలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మెంటే పార్థసారథి గారి జన్మదిన వేడుకలు భీమవరం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి తరపున అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మెంటే పార్థసారథి గారు పార్టీకి కట్టుబడి భీమవరం నియోజకవర్గంలోని అందరినీ కూడా ముందుండి నడిపిస్తున్నారు. అలాగే ఆయన నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం. అలాగే అందరినీ కూడా సమాన భావంతో పెద్ద చిన్న ఉండలేకపోవడం కాకుండా ప్రతి కార్యకర్తని కూడా సమాన భావంతో ఆయన చూస్తారు. ఆయనకి రాబోయే రోజులు మరింతగా మంచి పదవి వచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఆయన నడిపించాలని, దానికి ఆ భగవంతుడు శక్తి సామర్థ్యాలు అందించాలని కోరుకుంటున్నాము.
మన పెద్దలు గౌరవనీయులైనటువంటి మెంటే పార్థసారథి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయనకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఆ కార్యక్రమంలో భాగంగా ప్రేమాలయం అనే ఆశ్రమంలో మన అంగర వెంకట్ గారు ఆయన పేరున అన్న సమారాధన చేస్తున్నారు. అందరూ కూడా సారథి సారథి గారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి ఆయన ఉన్నత పదవులు అలంకరణ చెప్పి అందరం కోరుకుంటూ ఆయన్ని అందరూ కూడా దీవించాలని, వృద్ధులందరినీ కూడా ఆయన మంచి పదవిలో చూడాలని చెప్పేసి మీ పార్టీ కార్యకర్తలందరూ కోరుకుంటున్నాం.
చాలు. ఐజాక్ గారు వెళ్ళండి. మూడు మూడో వ్యక్తి ఐజాక్ గారు రండి. నే వెంకట మీరు రండి, మీరు రండి, మీరు రండి, మీ డోనర్ మీరే కదా.
ఈరోజు
ఆ.
ఈరోజు మా
ఓకే. ఈరోజు భీమవరం పట్టణంలో మెంటే పార్థసారథి గారు అంటే తెలుగుదేశం పార్టీకి మూల స్తంభం. ఆయన ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన పార్టీకి సేవలు అందిస్తూ ఈ రోజున ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా చాలా ఘనంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరూ ఎంతో ఘనంగా నిర్వర్తించుకుంటారు, నెరవేర్చుకారు. అలాగే ఆయన భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు అన్ని ప్రసాదించి ఆయన సేవలను గుర్తించి మా అధిష్టానం కూడా ఆయనకు మంచి పదవి ఈసారి తప్పకుండా ఇస్తారని ఆశిస్తూ మరొకసారి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.